నువ్వు పార్టీకి మాకు మెసేజ్ పెడతావా? నేను కాకుండా తనకు తనకు కాకుండా నాకు పెడతావా? నువ్వు మెసేజ్ పెడతావా? నువ్వు నీ బాధరా నీ మాకు మాకు మేము దళిత మహిళ, నాకు నీకు శత్రుత్వం ఎందుకురా? మంచి కాదు, చెండాలు చెండాలు ఇస్తా నిన్ను, లేకుండా నువ్వెంత నీ బతికెత్తా. నా చెప్పులు చూడడానికి కూడా నీ బతికేయాలని. ఆఫ్టర్ ఆల్ నువ్వెంతరా? నువ్వు ఒక లెక్చర్లనే ఉండి నన్ను ఇంత ఇది చేస్తావా? పంత పంత వలగొట్టు. నీ నీ జాగిరారా పార్టీని, జాగిరారా పార్టీని మొత్తం భ్రష్టు పట్టిస్తున్నావురా. అసలు ఎవరు కార్యకర్తల జోలికి వస్తే నీ చెండాలు చెండాలు ఇస్తా. ఎంత ధైర్యం రా నీకు? మెసేజ్ పెట్టా నీ సొంత పార్టీ అని ఇంటి నుంచి పుట్టిందా? నీ ఇంటి ఫంక్షన్ ఇది, నీ ఇంటి ఫంక్షన్ ఇది, నీ ఇంటి ఫంక్షన్ అయితే మాకు ఇన్విటేషన్ అవసరం లేదు. జాతీయ పండగ మా అధ్యక్షులు మాకు ఒక మెసేజ్ కూడా ఇవ్వకుండా, కార్యకర్తలకు ఒక మెసేజ్ కూడా ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు తన తన నియంకృత పాలన చేస్తుండ. అసలు తను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో మంది అభిమానులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళకి ఏం ఇంటిమేషన్ లేకుండా తన సొంత పార్టీ తన సొంత పార్టీలాగా ఏదో గుత్తకు తనే కొనుక్కున్నట్టు వ్యవహరిస్తుండు. వాడిని అసలు వాడు రాజకీయంగా వాడు డబ్బు సంపాదిస్తుండగా రాజకీయ జీవితానికి జీరో అసలు. అట్లాంటి వాళ్ళు తీసేసే వరకు మేము అసలు మేము మహిళ, ఒక దళిత మహిళ ఉండి నాకు ఇంత అన్యాయం చేస్తున్నట్టు వాడు విచి ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం, నన్ను చేతి పట్టి లాగుతాడా? వాడికి ఎంత ధైర్యం వాడు. పార్టీని భ్రష్టు. నువ్వు ఇట్లా అంటే రాజకీయంగా ఉండొద్దు, నువ్వు రీజన్ చేసి నువ్వు ఇంట్లో కూసోపో, అంతే తప్ప ఇక్కడికి వచ్చి మేము చెలా నువ్వు కొంతమంది అవసరమా? పార్టీ అంటే ప్రతి ఒక్కరిది, ప్రజలందరిది, పార్టీ పెట్ట ప్రజలందరిది. స్వచ్ఛంగా వచ్చినప్పుడు వీడు ఇంటి అందరినీ అవాయిడ్ చేస్తుంది పార్టీ నుంచి. వీడు ఏవాటి పార్టీ అంతా భ్రష్టు పడుతుంది. పార్టీ ఆఫీస్ కూడా, పార్టీ ఆఫీస్ అంటే ఎప్పుడు ప్రజల సమస్యలు తెలుసుకోవడం పార్టీ ఆఫీస్ ఉంటుంది. పార్టీ ఆఫీస్ రోజు లాక్ చేస్తుంది, తాళం వేస్తుంది. మా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి? మరి పార్టీ ఆఫీస్ లాక్ లాగేసుకుంటారు ఎవరైనా? మరి తాళం వేసుకుంటుండే ఇంట్లో మాకు న్యాయం జరగాలి. మాకు అసలు వాడు మొత్తం అధ్యక్షులు రీజన్ చేయాలి. పార్టీ మేము బలోపేతం చేసుకుంటాం. వాడు అక్కర్లే, అట్లాంటి దుష్టపురుగు అవసరం లేదు పార్టీలో ఉండడం. ఇట్లాంటి చీడపురుగులను వేరేస్తేనే పార్టీకి బాగుంటుంది.
ఎవరున్నారా పార్టీలో?
నువ్వు
ఏయ్,
ఏందా వడ్డు కాదు. వీడు నాకు మెసేజ్ పెట్టడా? మెసేజ్ పెట్టడా వీడు? నీ నాకు మెసేజ్ పెట్టవా? ఎస్పీ మూతి పెట్టుకొని మళ్ళీ నీ ఇద్దరు బిడ్డలు కూర్చోబెట్టుకోవాలా? నా జోలికి వస్తే ఎంత ధైర్యం రా నీకు? పార్టీని మొత్తం నాశనం పట్టిస్తున్నావు. పార్టీ తాళం వేసుకుంటావారా? పార్టీ ఆఫీస్ తాళం వేసుకుంటావు నువ్వు రోజు నెల నెలకు డబ్బు తీసుకొని వస్తున్నావు. నువ్వు పార్టీ ఆఫీస్ రాకెట్ పార్టీని మొత్తం భ్రష్టు పట్టిస్తున్నావు నువ్వు. జీరో జీరో అవుతావు నువ్వే. నీకు ఇంట్రెస్ట్ లేకుంటే నువ్వు దిగిపోరా. నువ్వు పాట మాకు మెసేజ్ పెడతావా? నేను కాకుండా తనకు తనకు కాకుండా నాకు పెడతావా? నువ్వు మెసేజ్ పెడతావా? నువ్వు నీ బాధరా మాకు మాకు మేము దళిత మహిళ, నాకు నీకు శత్రుత్వం ఎందుకురా? మంచి కాదు, చెండాలు చెండాలు ఇస్తా నిన్ను. లేకుండా నువ్వెంత నీ బతికెత్తా. నా చెప్పులు చూడడానికి కూడా నీ బతుకేయాలని. ఆఫ్టర్ ఆల్ నువ్వెంతరా? నువ్వు ఒక లెక్చర్లనే ఉండి నన్ను ఇంత ఇది చేస్తావా?
పంత పంత వలగొట్టు. నీ నీ జాగిరారా పార్టీని, జాగిరారా పార్టీని మొత్తం భ్రష్టు పట్టిస్తున్నావురా. అసలు ఎవరు కార్యకర్తల జోలికి వస్తే నీ చెమడాలు చెమడాలు ఇస్తా. ఎంత ధైర్యం రా నీకు? మెసేజ్ పెట్టా పెద్ద నీ నీ సొంత పార్టీ అని ఇంట్లో నుంచి పుట్టిందా? నీ ఇంటి ఫంక్షన్ ఇది, నీ ఇంటి ఫంక్షన్ ఇది, నీ ఇంటి ఫంక్షన్ అయితే మాకు ఇన్విటేషన్ అవసరం లేదు. జాతీయ పండగ మా అధ్యక్షులు మాకు ఒక మెసేజ్ కూడా ఇవ్వకుండా, కార్యకర్తలకు ఒక మెసేజ్ కూడా ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు తన తన నియంకృత పాలన చేస్తుండ. అసలు తను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో మంది అభిమానులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళకి ఏం ఇంటిమేషన్ లేకుండా తన సొంత పార్టీ తన సొంత పార్టీలాగా ఏదో గుత్తకు తనే కొనుక్కున్నట్టు వ్యవహరిస్తుండు. వాడిని అసలు వాడు రాజకీయంగా వాడు డబ్బు సంపాదిస్తుండగా రాజకీయ జీవితానికి వాడు జీరో. అసలు అట్లాంటి వాళ్ళు తీసేసే వరకు మేము అసలు మేము మహిళ, ఒక దళిత మహిళ ఉండి నాకు ఇంత అన్యాయం చేస్తున్నట్టు వాడు విచి ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం, నన్ను చేతి పట్టి లాగుతాడా? వాడికి ఎంత ధైర్యం వాడు? పార్టీని భ్రష్టు. నువ్వు ఇట్లాంటి రాజకీయంగా ఉండొద్దు, నువ్వు రీజన్ చేసి నువ్వు ఇంట్లో కూసోపో, అంతే తప్ప ఇక్కడికి వచ్చి మేము చెలాయేది నువ్వు కొంతమంది అవసరమా? పార్టీ అంటే ప్రతి ఒక్కరిది, ప్రజలందరిది. పార్టీ పెట్టడం ప్రజలందరిది. స్వచ్ఛంగా వచ్చినప్పుడు వీడు ఇంటి అందరినీ అవాయిడ్ చేస్తుంది పార్టీ నుండి. వీడు ఏవాటి పార్టీ అంతా భ్రష్టు పడుతుంది. పార్టీ ఆఫీస్ కూడా, పార్టీ ఆఫీస్ అంటే ఎప్పుడు ప్రజల సమస్యలు తెలుసుకోవడం పార్టీ ఆఫీస్ ఉంటుంది. పార్టీ ఆఫీస్ రోజు లాక్ చేస్తుంది, తాళం వేస్తుంది. మా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి? మరి పార్టీ ఆఫీస్ లాక్ లాగేసుకుంటారు ఎవరైనా? మరి తాళం వేసుకుంటుండే ఇంట్లో మాకు న్యాయం జరగాలి. మాకు అసలు వాడు మొత్తం అధ్యక్షులు రిజైన్ చేయాలి. పార్టీ మేము బలోపేతం చేసుకుంటాం. వాడు అక్కర్లే, అట్లాంటి దుష్టపురుగు అవసరం లేదు పార్టీలో ఉండడం. ఇట్లాంటి చీడపురుగులను వేరేస్తేనే పార్టీకి బాగుంటుంది.